మనమైతే ఈ ఇంటర్వ్యూని అయితే చూసినాము. ఆ తర్వాత ఇంటర్వ్యూ తర్వాత వీణ పాలు పిండి వాటిని ఎంత సమయమైనా వేసేదానికి ఇద్దరూ కలిసి ఒక ఐదారు ఆవుల దాకా ఇప్పుడు పాలిస్తున్నాయంట. అవన్నీ పిండిన తర్వాత వాళ్ళనేది వాళ్ళే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చేసి పాలనైతే తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఈ భూమి ఐదు ఎకరాల భూమిని అయితే చూడండి. ఈ బార్డర్స్ అక్కడ చింత చెట్టు దగ్గర నుంచి ఈ సరౌండింగ్ అంతా ఐదు ఎకరాలు అయితే ఉంటుంది. వీళ్ళు గుత్తకు తీసుకోండేది ఇదే. ఇది గుత్తకు తీసుకొని దీన్ని వ్యవసాయం అయితే చేసి పాల ఉత్పత్తిని అయితే పెంచి వీళ్ళైతే ఈ అమౌంట్ని అయితే వాళ్ళు బ్యాంకులకైతే కట్టగలిగినారు. ఇది సక్సెస్ఫుల్గా పూర్తిగా నడిపారు. నడిపి ఈ గడ్డి వేసుకుంటూ దాన్ని మళ్ళా తగ్గిపోతే మళ్ళా ఇంకో చోట గడ్డి అనేది కంతులు కంతులుగా వేసుకుంటూ ఇవన్నీ బార్డర్లు. ఆ బార్డర్లలో మొత్తము గడ్డి వేసి ఆ మనవడు వచ్చేసి గడ్డి కోసేదానికి కానీ, పాలు ఏమన్నా కొంచెం వాళ్ళు రాకపోతే వేసేదానికి కానీ అనేదైతే చాలా వానికి చేదోడు వాదోడుగా చాలా బాగున్నారు. మరియు ఇది బోర్ పాయింట్. ఇక్కడ నుంచినే మూడు ఇంచీలు నీళ్ళు అయితే మాత్రము వస్తాయంట. ఇది బోరు. దానికి కరెక్ట్గా కొంచెము ఒక సెంటర్లో అయితే ఉన్నాయి. ఇంకా వాళ్ళ కోళ్ళు కానీ ఉన్నాయి. ఆ కోళ్ళను కానీ వాళ్ళైతే సైడ్గా నాటి కోళ్ళు కానీ పెంచుతూ ఉన్నారు.
మొక్కజొన్న వేసినారు.
ఆ తర్వాత ఇంకా ఇక్కడంతా ఇదంతా వాళ్ళ భూమే.
ఇక్కడ ఎటువంటి నీటి కొరత అయితే లేదు, నీళ్ళు అయితే పుష్కలంగా ఉన్నాయి.
ఐదు ఎకరాలంటే ఇప్పుడు చూపించిండే వెనకాల సైడు కొంచెం మిట్ట భాగం ఇది.
కోళ్ళు.
ఇది మిట్ట భాగము, అది డౌన్ భాగము. మొత్తం ఐదు ఎకరాలు లక్ష రూపాయలతో గుత్తకు తీసుకున్నారు సంవత్సరానికి. సక్సెస్ఫుల్గా పాల ఉత్పత్తి అయితే చేసి పదహైదు లక్షలు లోన్ తీసినారు.
ఇది మొత్తం వచ్చేసి చింత చెట్టు. ఇది మొత్తం
యా సాఫ్ట్వేర్ ఇంజనీరు ఇలా ఈ విధంగా చేస్తాడు.
ఇది వచ్చేసి మొత్తం కలిపి ఐదు ఎకరాలు.
వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా ఎంత బాగా ఇది సక్సెస్ఫుల్గా అది షెడ్డు మొత్తం ఇది ఇది షెడ్డు ఆవులు మొత్తం మొత్తం సక్సెస్ఫుల్గా ఈ పెద్ద ఆయన అనేది కంప్లీట్ చేసినారు.
ఈ ఐదు ఎకరాల్లో వీళ్ళు అనేది ఈ ఆవులను అనేది అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ ఐదు ఎకరాలు ఇది బార్డరు. ఇంకా
వీయనకి మాత్రము హ్యాండ్సప్ చెప్పాల్సిందే.
అన్నని పూర్తి వివరాలు అయితే కనుక్కుందాము.
ముప్పై ఏళ్ళ సంవత్సరాల ముందర గేదెలను అనేది పెంచినారు. ఆ తర్వాత కరువు కాటకాల వల్ల వచ్చేసిన తర్వాత.